బ్రో, నా అండర్ వైర్ కనబడతలా, మనోడేసుకెళ్ళాడు. ఆ మనోడెవడు? మన నువ్వు వచ్చినప్పుడు ఉన్నాడు కదా ఆడు. నాదెందుకు వేసుకెళ్ళాడు? బ్రో, ఫ్రెండ్షిప్ లో నీది అదేంటి బ్రో? ఆవకైనా ఎవడైనా షేర్ చేసుకుంటాడు, అండర్ వైర్ షేర్ చేసుకునేవాడు ఫ్రెండ్, అందుకని మా ఫ్రెండ్.
నాకు అర్థం కాలేదు సార్.
నా షార్ట్ ఏమైంది? నేను వేసుకున్నా. ఇప్పుడు నేనేం వేసుకోవాలి బ్రో? ఒక్క పూటకి ఏం కాదు బ్రో, దుప్పటి కప్పుకుని పడుకో. బ్రో, హాస్టల్లో నీది నాదంటే ఏముండదు బ్రో, ఉన్నది వేసుకోవాలి, లేని పక్క రూమ్ నుంచి దింకి రావాలి, అంతే సెట్.
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.
బ్రో ఇదంతా కాదు బ్రో, ఫుడ్కి వెళ్దాం పదా. ప్లేట్లు అయితే ఉన్నాయిగా. ఓకే పద. అన్న కర్రీ ఏంటి? వంకాయ. వంకాయ. నిన్న క్యారెట్ వాళ్ళ వంకాయ చావ దింగుతారు మీరు. మనుషులు మనుషులు తినే ఉంటారు మీరు. ఇంటికాడ వంకాయ అంటే గిన్నె గిరాట్ కొట్టే ఉంటారు, ఇక్కడ కళ్ళగొద్దుకుని తినాల్సి వస్తుంది. సాంబార్ ఎక్కడ ఉంది? అక్కడ ఉండే సాంబారు. అన్న ఇక్కడ సాంబార్ లేవా అన్న? వాటర్ గిన్నె ఉందా అన్న? బాబు అవి వాటర్ కాదు, అయ్యే సాంబార్. అన్న రైస్ ఏంటన్న అట్లుంది? సరే నేను కొడకలేదన్నా. అందరు బాగా తిన్నారు, నీకేమైంది? ఎక్కువ అయితే గరిటె పెట్టి తింగుతా. అరుతాం ఎందుకన్నా, ఎట్లా కూడా తింటాను, కనీసం పచ్చడాన్ని ఉందా? అక్కడ వంకాయ పచ్చడి ఉంది, వేసుకో.
ఆకలేసి అమ్మా అంటే.
బ్రో లైట్ తీసి పడుకోవాలి. హైదరాబాద్ నువ్వు ఒక్కడే ప్రిపేర్ అవ్వట్లా, పొద్దున్న సాయంత్రం స్టడీ హాల్లో ఉంటావు, నైట్ మమ్మల్ని చావు దిగుతావు లైట్ వేసి. బ్రో ఒక్క 5 minutes గుద్ద మూసుకుని లైట్ తీరా ఫస్ట్. బ్రో నా బ్రష్ కనబడతలా. బ్రో నీ బ్రష్ బాత్రూమ్ లో ఉంది. బాత్రూమ్ లో ఎక్కడ వెళ్ళింది? సారీ బ్రో, మార్నింగ్ పవర్ పోయింది కదా, నా బ్రష్ అనుకుని నీ బ్రష్ ఎత్తుకెళ్ళిపోయా.